Good morning all guests, అన్ని ఆఫీసర్స్కి మీటింగ్ పెట్టాము. Madam, already we have done one exercise, plan prepare చేసాము. All departments have given their own estimates కూడా ఇచ్చారు. నార్మల్గా సో అరౌండ్ ఎయిటీన్ అవర్స్కి మనం క్యాలిక్యులేషన్ తీసుకుంటాము. ఇందులో కూడా ఫర్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్ ఒక పర్సన్ ఒక సైకిల్ లాగా వస్తే they will be able to go in every hour. Then in that case we need to increase the shift also probably. పెడితే కొంచెం ఈజీ మూవ్మెంట్ అవుతుంది. దీని ప్రకారం కొన్ని ప్లానింగ్స్ చేసాము. ఆ ప్లానింగ్స్ అనేది జరిగింది, ఆ డీటెయిల్స్ కూడా ఉంది. ఆ ప్రకారం మనం డీటెయిల్స్ తీసుకొని we have identify Andhra Pradesh, Telangana కలిపి. సో అక్కడే ఆంధ్రప్రదేశ్ ఏరియాలో ఇయర్స్ లో సిన్స్ కనెక్టివిటీ చాలా పెరిగింది, కనెక్టివిటీ వైజ్ ఆ బేసిస్ లో మనం ప్లానింగ్ పెడతాము. ఇంకొకటి పాయింట్ అదే ఉంది, లైక్ వీకెండ్స్ ఉంటే ఇనిషియల్ ఫస్ట్ టూ డేస్ లో కూడా ఎక్కువగా మంది వస్తారు. తర్వాత ఈ schedule dates are twenty three July to third August twenty twenty seven. దాంట్లో ఫస్ట్ అండ్ ట్వంటీ సెకండ్ కి నైట్ లో అమావాస్య కూడా ఉంది. సో మోస్ట్ ప్రాబబ్లీ అది న్యూ మూన్ టైంలో సెకండ్ లో కూడా ఎక్కువగా మంది వస్తారు. సో ఆ పీక్ క్యాల్కులేషన్ మనం చూస్తే లాస్ట్ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. Sixty one six zero six around forty lakhs పడింది. ఆ ఫార్టీ ల్యాక్స్ లో one point five times sixty lakh was the peak at that time ఆ డేటా ప్రకారం. కొంచెం అదే డేటా మనకి కొంచెం ఇటు ఇటు ఉన్నా కూడా మన సైడ్ నుంచి we should plan for some extra ground so that factor of safety వస్తుంది. సో that మన సైడ్ నుంచి మనం అది ఒకటి మార్కెట్ చేసాము, ఈస్ట్ గోదావరి బౌండరీ. ఈ ఈస్ట్ గోదావరి బౌండరీ చూస్తే river area is kilometer stretch లో మనకి లెఫ్ట్ బ్యాంక్ కూడా ఉంది. లెఫ్ట్ బ్యాంక్ అంటే R M C corporation area and urban and rural area. Right bank చూస్తే అది will be taken by wheel chair only. So here we are second zone అంటే మనం పెడతాము. So second zone will be this start. మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్తే వాళ్ళు వస్తారు లేదా మనకి తెలియదు. తర్వాత ఎక్స్ట్రా వెహికల్ కూడా రిక్వైర్మెంట్ వస్తుంది. We will take some arrangement so that they will sleep there itself, they will take shower and they, for twelve days they will నుంచి డ్రాప్ అయిన తర్వాత ఓన్లీ వాకింగ్ వస్తారు. Fourth zone is this will be move, removable. Then because ఆ టైంలో ఫ్లడ్ లెవెల్ కూడా హైగా ఉంది. సో టూ పాయింట్ ఫైవ్ మీటర్ తర్వాత సెకండ్ స్పీడ్ వస్తుంది. So around two point five meter holy dip zone is seven. అది పోలీస్ మ్యామ్ అదే ప్లానింగ్ వాళ్ళు కూడా చెప్తారు మ్యామ్ ఇన్ this.
దీంతో పాటు ఇండస్ట్రియల్ పొల్యూషన్ కూడా కంట్రోల్ చేయాలండి ఆ టైంలో. ఆంధ్ర షుగర్స్ అవి రెండో వస్తాయి ఇందులో. ఈ ఈ ఇబ్బందితో పాటు అది దీ- దీనికన్నా ఇబ్బంది.
ఒకసారి ఈ గారు మీరు ఆ-
అందులో ఆంధ్ర షుగర్స్ది హైలీ కాన్సన్ట్రేటెడ్ కెమికల్స్ అవన్నీ.
కలెక్టర్ గారి ఆఫీస్లో పుష్కరాలకి సంబంధించి అనేక విషయాలపై వాళ్ళు చర్చించడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి, అంటే ఇది ఒక సమన్వయంతో పుష్కరాలు అనేటప్పటికీ ఏదో ఒక డిపార్ట్మెంట్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేసుకో పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారిని పిలిచి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయినటువంటి మేము కూడా వారి వారితో కూర్చుని వాళ్ళ వివిధ డిపార్ట్మెంట్తో కూలంకుషంగా ప్రతి అంశాన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి పోయినసారి ఐదు కోట్ల మంది వస్తే ఈసారి దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్ల మంది వస్తారు అనేటువంటి ఒక అంచనా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క విషయం ఎక్కడా కూడా వచ్చినటువంటి భక్తులకి ఆ ఘాటుకు వెళ్ళటానికి కావచ్చు, అదేవిధంగా వారు ఉండటానికి వసతి కావచ్చు, వారు ఘాటు దగ్గరికి రావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, భోజన వసతి కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క అంశాన్ని ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ ఇప్పుడు వేయడం జరుగుతుంది. ఆ ఎస్టిమేషన్ స్టేట్ గవర్నమెంట్ మాధ్యమంగా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తే అక్కడ నుండి ఫండ్స్ రిలీజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యతగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ తోటి ఏవేవి అంశాల మీద నొక్కి వక్కాణిస్తూ ముఖ్యమంత్రి గారితో సంబంధిత మంత్రులతోటి మాట్లాడాలో ఆ విషయాలు కూడా ఇప్పుడు ఫైనలైజ్ డిసైడ్ అయిపోవటం జరిగింది. ఇక్కడ నుండి పైకి ప్రపోజల్స్ వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యురాలుగా నా వంతు కృషి చేస్తూ ఎంత మేరకు మనం వనరులు తీసుకురాగలమో దాని మీద ఖచ్చితంగా దృష్టి సారించి పనిచేయటం అనేది జరుగుతుంది.
వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అందరు అధికారులు కూడా పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని సమర్థవంతంగా భక్తులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అంశం మీద పూర్తి స్థాయి ఎక్సర్సైజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాల ద్వారా ఈ పుష్కరాల్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ తోటి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున ఈ పుష్కరాల్ని విజయవంతం చేయాలని, కేవలం ఒక ప్రాంతానికో రెండు ప్రాంతాలకో పరిమితం కాకుండా గోదావరి పరివాహక ప్రాంతం అది కెనాల్స్ ద్వారా కానీ గోదావరి ద్వారా కానీ ఎక్కడెక్కడ ప్రవహిస్తుందో అక్కడ అన్ని చోట్ల కూడా ఆ భక్తిభావం, ఆధ్యాత్మికత ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి పూర్వపు గోదావరి జిల్లాలు రెండు, ఉభయ గోదావరి జిల్లాలు మొత్తంగా కూడా ఈ కార్యక్రమంలో ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రారంభించినటువంటి ఈ సమావేశం చాలా అంశాలని చర్చించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా దీని మీద పూర్తి స్థాయి చర్చలు కొనసాగిస్తాం. ఇక దగ్గరకు వస్తున్నాయి కనుక పుష్కరాలు. అదేవిధంగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్గా మన ప్రభుత్వం వీరపాండ్యన్ గారిని, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులతోటి క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. వారు కూడా వచ్చి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వీరపాండ్యన్ గారు కూడా త్వరలో వచ్చి సమావేశం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం గతం కంటే భిన్నంగా గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా భారీ స్థాయిలో జరిగేటువంటి ఈ పుష్కరాల్ని, గోదావరి పుష్కరాల్ని బాగా సమర్థవంతంగా ఎలా చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ ఆలోచన చేయడం జరిగింది. ఎందువల్లనంటే పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి పుష్కరాలు పన్నెండు సంవత్సరాల్లో అనేక మార్పులు వస్తాయి. వచ్చేటువంటి భక్తుల సంఖ్య కానీ, అదేవిధంగా పాల్గొనేటువంటి ప్రజల యొక్క సంఖ్య కానీ విపరీతంగా పెరిగేటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల గతంలో జరిగిన పుష్కరాల కంటే ఎక్కువగా వచ్చేటువంటి జనాభాను నియంత్రించడం ఎలాగా, వచ్చిన వారికి ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యాల కల్పన ఎలాగా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకోవడం ఎలాగా, అదేవిధంగా వచ్చిన వారు ఒకరోజు కాకుండా ఓ రెండు మూడు రోజులు ఉండి ఇక్కడ వివిధ ప్రాంతాలని సందర్శించి భక్తిభావంతో పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దర్శించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది కనుక వారందరికీ సరైనటువంటి సదుపాయం కల్పించడం ఎలాగా, ఆ సదుపాయాలు కల్పించే విషయంలో ఒక డిపార్ట్మెంట్కి మరో డిపార్ట్మెంట్కి మధ్యలో సమన్వయం ఏ రకంగా ఉండాలి, అందరూ కలిస్తేనే ఇది బాగా జరుగుద్ది. మనం ఇన్ ఐసోలేషన్ మనం పని చేయలేం, ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తోనే పనిచేయాలి కనుక అన్ని డిపార్ట్మెంట్లు కలిసి కన్వర్జెన్స్ మోడ్లో పనిచేసి ఎలాగ మనం ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద ఎక్కువగా కేంద్రీకరించడం జరిగింది. అంకెలు లేకపోతే ఎంత ఖర్చు అవుతుంది ఇవన్నీ మొత్తం మీద చివరికి ఫైనలైజ్ అవుతాయి, కానీ అవసరానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అంత మేరకు మాత్రం ఖచ్చితంగా నిధులు సమకూర్చుకోవాలనేటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది. దాని ద్వారా పుష్కరాల్ని మనం సమర్థవంతంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన. దాంతోపాటు మరో పక్కన మన టూరిజం ప్రాజెక్టుల్లో కూడా ఇవాళ అఖండ గోదావరి ప్రాజెక్టు ఒకటి పట్టాలెక్కింది. అది కూడా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటికి పూర్తవుతుంది. దాని ద్వారా వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి టూరిజం ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ చూడడానికి కూడా చాలామంది వస్తారు కనుక వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఒక శుభ ప్రారంభం జరిగింది. ఈ శుభారంభంతో మేము రాబోయే రోజుల్లో మరిన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఇరవై ఏడులో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతోటి జిల్లా యంత్రాంగం కానీ, రాజకీయ నాయకత్వం కానీ, ముఖ్యంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, వీరందరి యొక్క సూచనలు వారి యొక్క ప్రోత్సాహంతో బాగా జరపాలని నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. సమయం కూడా తక్కువ ఉంది. ఇవాళ ఈ డిసెంబర్ నెల అయిపోయిందంటే ఇంక మనం రెండు వేల ఇరవై ఏడు మార్చిలో గెలిపినట్టే.
అందువల్ల రెండు వేల ఇరవై ఏడు వచ్చే నాటికి మనం చేయాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి అంశాలన్నింటినీ పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవి పూర్తి చేసుకుని పూర్తిగా విజయవంతంగా పుష్కరాలు నడపడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ప్రతిజ్ఞతోటి ఈ సమావేశాన్ని ముగించాం. రేపటి నుంచి కార్యక్రమాల్ని, కార్యాచరణని మొదలుపెట్టుకుంటాం అనేటువంటి మాటని తెలియజేస్తూ, దాంతోపాటు రేపు డిసెంబర్